ఉదయకాలపు ప్రార్థన మమ్మను మికిలిగా ప్రేమించి మా ప్రియా పరిలోకపు తండ్రి కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ సర్వాధికారములు కలిగిన మా ఏసయ్య మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వంద దేవా గడిచిన ఉదయకాలమంతా గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు మమ్మను పోషించినారు సంరక్షించి కాపాడినారు దేవా ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు అయ్యా మా భారమునంతటినీ మీరు భరించినారు మా అక్కరలు కొరతలు కొదువలు చింతలు మీరు తీర్చినారు దేవా కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి ఇరుకులు ఇబ్బందుల నుండి సమస్యలు శోధనల నుండి నిందలు అవమానాల నుండి పగవారి నుండి శత్రువుల నుండి హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు మమ్మును ఓదార్చినారు మీ సహాయాన్ని మాకు అందించారు అందును బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు దేవా మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు మా ప్రయాణం అంతటిలో చక్కటి క్షేమాన్ని ప్రతి ఆటంకం నుండి అపాయం నుండి ప్రమాదం నుండి మమ్మల్ని రక్షించినారు తండ్రి అయ్యా గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత ఆయాసకరంగా జీవించినప్పటికీ ఎంత అవిదేయులంగా అవిశ్వాసులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మల్ని క్షమించినారు మమ్మను ప్రేమించినారు సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపణిచ్చారు దైగల దేవా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్థుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మను స్థుతించడానికి కీర్తించి గనపరచడానికి మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు విశ్వాసులు పేరు గడించిన వారు భక్తులైన వారు శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు కొనిపోబడ్డారు అయ్యా వారికంటే మేము గొప్పవారిమి కాదు విశ్వాసులం కాదు శ్రేష్ఠులం యోగ్యులము మంచి వారము ఎంత మాత్రం కాదు తండ్రి అయినప్పటికీ మమ్ముడి సచీవు లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా నా నీతికి ఆధారమగు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సైన్యముల కధిపతి అగు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను కన నా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం చూచుచున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమస్త శరీరాత్మలకు దేవుడవైన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిరంతరము స్థుతింపబడుచున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మరుగయ్యున్న మర్మములను బయలుపరుచు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా రక్షకుడు మా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఐశ్వర్యం గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రతి అవసరము తీర్చు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వృద్ధి కలుగు జయుదేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం జయము అనుగ్రహించు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమాధాన మా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పాపము పరిహరించు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆశ్చర్య క్రియలు జరిగించు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పాపులను రక్షించుటకు లోకమునకు వచ్చిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆనంద సంతోషములు కలగ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పేరు పెట్టి నన్ను పిలిచిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం లేని వాటిని ఉన్నట్టుగా పిలుచు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అబద్ధమాడు జాలని దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వెలుగు అనుగ్రహించు గ్రహించు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తరుములన్నిటిను రాజ్యము దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆలోచన కర్త మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం స్వస్థపరచు ఏ హోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మాకు నీతి అయ్యున్న మా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాకు సహాయం చెయ్యు వాడవైన ఏ హోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వ శరీరులకు దేవుడవగు ఏ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆత్మ యోగు ప్రభువా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బహుకీర్తన్యుడైన యహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సత్యవంతుడవగు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మారని మార్పు చెందని దేవ మీకు మహారాజు వైయున్న మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతికి రాజా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రేమ గల తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిత్యుడగు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరలోకపు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆత్మలకు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కనికరము చూపు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మహిమా స్వరూపియకు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను సృష్టించిన నా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి స్వరూపుడు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం రహస్యమందున్న మా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి మంతుల తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం జీవము గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం జీవాధిపతి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రేమ దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శాశ్వతుడైన దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆదరణ అనుగ్రహించు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కృపగల తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వలోకమునకు దేవుడవకు ప్రభువ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం భూమి ఆకాశములు దేవుడవు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం లోకమందున్న సకల రాజ్యములకు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అద్భుతములు చెయ్యు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బలవంతుడైన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వశక్తి గల దేవ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సముద్రపు పొంగు అణచు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీవే నిజమైన దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అద్వితీయ సత్య దేవుడవు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయందు జాలిపడు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అక్షయుడు అదృశ్యుడు అద్వితీయ దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆకాశం అందున్న దేవా మీకు స్తోత్రములు చెల్లి చెల్లిస్తున్నాం నమ్మదగిన దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం రక్షకుడు వయన్న మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వాగ్దానముల దేవుడవు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిరీక్షణ కర్తయ్యగు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కనికరము గల దేవ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కరుణా సంపన్నుడవైన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పాపుల కొరకు ప్రాణం పెట్టిన మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్దిల్లదని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా ఇంతవరకు మిమ్మల్ని స్థుతించడానికి మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు నాలుగు స్తోత్రాలు అయ్యా ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్థుతించినారు దేవా వారి కష్టకాలంలో ఆపద సమయంలో వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు మీకే మొరు పెట్టినారు మిమ్మనే ఆశ్రయించారు తండ్రి అయ్యా వారి మొరులను మీరు విన్నారు దేవా నీ బిడ్డలు మీరు ప్రతి పరిస్థితి నుంచి రక్షించినారు తండ్రి అత్యధికంగా హెచ్చించినారు అందును బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు దేవా ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్ముళ్ళు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి మా స్థుతులను కూడా మీరు అంగీకరించండి మమ్మను కూడా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా మమ్మను కూడా ఉన్నత స్థలముల మీద నిలవబెట్టండి దేవా మామరులను వినండి ప్రవ్వా గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దయగలిగిన దేవా మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభ దినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి ఈ దినంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి ప్రవ్వా ఈ దినమంతా మీరు మాకు తో ఉండి సహాయం చెయ్యండి తండ్రి అయ్యా మా చూపుల ద్వారా తలంపులు క్రియలు మాటల ద్వారా ఎక్కడా మీ దృష్టికి అపవిత్రులంగా జీవించకుండా మీ హృదయానుసారులంగా మీకు ఇష్టలంగా బ్రతుకుటకు మీరే మాకు సహాయం చెయ్యండి అయ్యా మేము ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మా స్థితిగతులు ఎలా ఉన్నప్పటికీ మీ నామానికి మేము మహిమకరంగా మీకు సాక్షులంగా జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున దేవా ప్రియులు చేసే పనులలో ప్రయత్నాలలో తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి కావలసిన తెలివిని జ్ఞానాన్ని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి దేవా రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి తండ్రి అపవా నుండి శత్రువుల నుండి ప్రమాదాలు ఆటంకాల నుండి అపాయాల నుండి నీ బిడ్డల్ని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున దేవా చిన్న బిడ్డలు పెద్దవారు వృద్ధులు యవ్వనస్సులు ప్రతి ఒక్కరు రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి క్షేమాన్ని భద్రతను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయా దేవా ఎందరైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా వారిలో ఉన్న టెన్షన్ ని తొలగించండి దేవా మంచి జ్ఞానం చేత నింపండి ప్రవ్వా ఇంటర్వ్యూలకు వెళ్తుండగా తోడై ఉండండి ప్రవ్వా పరీక్షలు రాస్తుండగా మీ యొక్క ఆత్మ నడిపింపును అనుగ్రహించండి రాసే హస్తాల్ని బలపరచండి తండ్రి అయా బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని దయచేయండి మీరే వారికి తోడయ్యుండి అత్యధికమైన సఫలతను అభివృద్ధిని ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఎందరైతే ప్రవ్వా గవర్నమెంట్ జాబుల కొరకు రకరకాల కోచింగులు తీసుకుంటున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా వారి ప్రతి ప్రయత్నాన్ని సఫలపరచమని మీ గొప్ప కార్యాన్ని వారి జీవితం లో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా ఏ కారణాన్ని బట్టి వారు ఉద్యోగం కోల్పోయినారో మాకు తెలియదు కానీ మీ చిత్తమైతే ప్రవ్వా కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా సహోదరి సహోదరులు ఉద్యోగాల కొరకు వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి క్షేమాన్ని ఇవ్వండి తండ్రి అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా పనిచేసే కృపను అనుగ్రహించండి దేవా అయా బిడ్డలు ఎంతో మంది ప్రమోషన్స్ కోసం ట్రాన్స్ఫర్స్ కోసం ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా కష్టపడుతుండగా ప్రయాస వారి కష్టానికి తగిన ప్రతిఫలం అనుగ్రహించండి దేవా నీ బిడ్డల్ని అత్యధికంగా ఆశీర్వదించి అభివృద్ధి పరచండి తండ్రి ఉద్యోగ స్థలంలో ఎదుర్కొంటున్న ప్రతి సమస్యను కూడా మీరు దూరపరచండి దేవా సహోద్యోగుల నుండి ఎదురయ్యే వ్యతిరేకతల్ని తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా నీ బిడ్డల్ని తలగా ఉంచండి దేవా ఉన్నత స్థితికి నిలబెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా నీ బిడ్డల్ని అత్యధికంగా హెచ్చించే శక్తి కలిగిన దేవుడు మీరే ప్రవా మీకు అసాధ్యమైనదంటూ ఈ లోకంలో ఏదీ లేదు దేవా దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని క్రమక్రమంగా ఆశీర్వదించమని అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా నీ బిడ్డలైన వారు ఎందరైతే సొంత గృహాలు లేక బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చే దేవా అద్దెంట్లో ఉంటూ అద్దె కట్టలేక నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి చిన్న గదైన సొంత గృహం కలిగి ఉండాలని ఆశ కలిగిన బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా బీదరికం నుంచి నీ బిడ్డల్ని కాపాడండి తండ్రి ఆర్థికంగా నలిగిపోతున్న వారికి మీ సహాయాన్ని అందించండి దేవా ప్రతి బిడ్డ మీద మీ దృష్టి నుంచండి తండ్రి మీ చిత్తానుసారంగా బిడ్డలకు చక్కటి గృహాలను దయచేయమని మీరే వారికి తోడయుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున దేవ గృహాలు కట్టాలని రకరకాల కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలని బిడ్డలు ఎంతో ఆశ కలిగి ఉంటుండగా ప్రయత్నాలు చేస్తుండగా మీరే వారికి తోడై ఉండండి దేవా వారి ప్రయత్నాల్ని మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు దేవా ఎందరైతే పై చదువుల నిమిత్తం ఉద్యోగాల నిమిత్తం ఆయా రకాల పనుల నిమిత్తం వారను వెళ్లాలని ప్రయత్నిస్తున్నారు అట్టి బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా సకాలంలో పాస్పోర్ట్ వీసా పొందుకునేలాగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారంలో స్థిరపడాలని గ్రీన్ కార్డు కోసం ప్రయత్నిస్తుండగా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఇతర దేశాలలో రాష్ట్రాలలో రకరకాల పనులు చేస్తూ ఉద్యోగాలు చేస్తూ చదువుకుంటూ ఉంటున్న బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా వారి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి రక్షించండి దేవా నాడు దేవా ఎంతో మంది బిడ్డలు వారి కుటుంబ సభ్యులకు సొంత వారికి దూరంగా ఉండి ఎంతో కష్టపడి పనులు చేసుకుని బ్రతుకుతుండగా వారిని కాపాడండి భద్రపరచండి దేవా బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈ దినమున ఎందరైతే ప్రియులు ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో ఉద్యోగంలో వృద్ధి లేక వ్యాపారంలో సఫలత లేక బిడ్డలు కృంగిపోతున్నారో అలాంటి వారందరికీ మీ సహాయాన్ని అందించండి దేవా ప్రియులకు మంచి జ్ఞానం దయచేయండి ప్రవ్వా వారి చేతి కష్టాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవ్వా ఈనాడు ఎంతో మంది బిడ్డలు దేవా ఇతరులకు అప్పిచ్చి మోసపోయిన వారిగా ఉంటుండగా అలాంటి వారిని కూడా మీరు కనికరించి సహాయం చేయండి దేవా మోసం చేయు వారి చేతిలో నుంచి నీ బిడ్డలి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా అయ్యాడు దేవా మీ మాట వినని వారు మీకు లోబడని వారు లోకంలో పాపంలో జీవించే వారు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారందరిని మీరు రక్షించండి మారు మనసు పాప క్షమాపణ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా పరిచయం చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచగా ఉంచి కాపాడండి ఈ దినమున ప్రవా వారి పరిచర్ ఎంతట్లో తోడయి ఉండండి తండ్రి రకరకాల ప్రాంతాలకు వెళ్తూ వస్తుండగా బిడ్డల్ని మీరు కాపాడండి భద్రపరచండి అయా సంఘాలను దీవించండి తండ్రి సంఘ సరిహద్దులను విషాల పరచండి సంఘంలో ప్రతి అక్కరను కొరతను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ నూతన ఆత్మలో రక్షణలోకి వచ్చేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా సొంత వారిని కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా తల్లిని కోల్పోయి తండ్రిని కోల్పోయి భర్తను లేక భార్యను కోల్పోయి బిడ్డలు ఎన్నో ఇబ్బందులకు గురవుతుండగా కన్నీరు కారుస్తూ ఉండగా అలాంటి వారిని ఆదరించండి దేవా ఓదార్పును దయచేమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈ సమయాన బిడ్డలు ఎలాంటి కష్టంలో ఉన్నారో ఎలాంటి బాధను బట్టి కన్నీరు కారుస్తున్నారో ఎటువంటి శ్రమల చేత దిగులు చెందుతున్నారో ఎలాంటి భయాలు జీవిస్తున్నారు ఏ అక్కర కొరతలతో ఆందోళనలో నలిగిపోతున్నారు అట్టి వారందరినీ ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రతి కష్టం నుండి బాధ నుండి శ్రమ నుండి మీరే సంపూర్ణమైన విడుదలను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా ఇదిగో ప్రవా ఈ సమయాన కుటుంబంలో రక్షణ లేని బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి మారు మనసు పాపక్షమాపన బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ప్రతి ఒక్కరి కుటుంబంలో మీరుండండి దేవా అశాంతిని తీసివేయండి దేవా అసమాధానాన్ని తొలగించండి ప్రవ్వా అయ్య వారి భర్తకు మారు మనసునివ్వండి భార్యకు రక్షణ ఇవ్వండి పిల్లలు చెప్పిన మాట వినే రాగునా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా పరలోకం నుండి మీ దూతను పంపండి దేవా నీ బిడ్డలలో గొప్ప రక్షణ కార్యాన్ని జరిగించండి తండ్రి పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి బిడ్డలో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి బలహీనులను బలపరచండి దేవా ఆత్మీయంగా కృంగిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు బలపరచండి తండ్రి దురాత్మ శక్తులతో పోరాడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అపవిత్రాత్మలను దూరపరచండి తండ్రి చీకటి శక్తులను ఏ స్నామంలో బంధించమని ప్రార్థిస్తున్నాం తండ్రి సాతాను క్రియల నుండి ప్రతి బిడ్డను దాచమని వేడుకుంటున్నాం దేవా అపవాది తంత్రాలను సంపూర్ణంగా కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి హయాన్ని బిడ్డలేని వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా ఎందరైతే వారి కష్టాలను బట్టి నిందలను అవమానాలను బట్టి ఆత్మహత్య చేసుకోవాలని రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు అట్టి వారి మనసులను మీరు మార్చండి దేవా బ్రతకాలన్న ఆశ వారిలో కలిగించండి దేవా ప్రతి కష్టాన్ని బాధను ఎదుర్కొనే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఎందరైతే వివాహాలు జరగక బాధపడుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి అయా మీ సొంత సమయంలో దేవా బిడ్డలకు చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగునా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి భార్య భర్త త వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా వారి మధ్య మనస్పర్ధలు విభేదాలు తొలగించండి ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు లోబడే వారిగా సిద్ధపరచండి ఈనాడు కుటుంబం అంతా ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున సహాయం చెయ్యండి దేవా అయా బిడ్డల కుటుంబాలలో ఉన్నతమైన కార్యాలను జరిగించండి దేవా శుభ కార్యాలు జరిగించండి మేలులతో బిడ్డల్ని తృప్తిపరచమని ప్రార్థిస్తు తండ్రి ఈ దినమున బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా మీరే వారిని ఆశీర్వదించండి అత్యధికంగా దీవించి హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి కోర్టు సమస్యలతో ల్యాండ్ సమస్యలతో భూతగాదాలు వివాదాలతో బాధపడుచు ఎన్నో సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరుగుతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా మీ సహాయాన్ని వారికి అందించండి తండ్రి ప్రతి కోర్టు కేసు కొట్టివేసేలాగన మీరే బిడ్డల పక్షంలో గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా నాడు దేవా నీ బిడ్డలను హింసించే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి నీ బిడ్డల్ని రకరకాలుగా శోధించే వారి మనసులను మీరు మార్చండి దేవా అయ్యా మేము శోధంలో ప్రవేశించకుండా మెలకుగా ఉండి ప్రార్థించే వారి మీగా మమ్మను సిద్ధపరచండి తండ్రి ప్రతి పరిస్థితి విషయమై పట్టుదలతో మీకు మొరపెట్టే హృదయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమంతా మీరే మాకు తోడయి దేవా ఈ దినమంతా అయ్యా మా కుటుంబంలో మా జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వంద ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ నీ బిడ్డలైన వారందరినీ సజీవులనుగా కాచి కాపాడమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న ఏసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి ఆమెన్ ప్రియ సహోదరి సహోదరుడ ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి బలపరిచి నడిపించి క్షేమానిచ్చినుగాక గాడ్ బ్లెస్ యు